Hello friends, welcome back to our channel Swathi Mutyalu. ఈరోజుటి మన రెసిపీ నోరూరించే రుచికరమైన పండు మిరపకాయల పచ్చడి. ఎంతో ఈజీగా అలాగే టేస్టీగా తయారు చేసుకునే ఈ పండు మిరపకాయల పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు పండు మిరపకాయలు, టమోటా, వెల్లుల్లి, చింతపండు, అలాగే కొత్తిమీర. ముందుగా ఆరు పండు మిరపకాయలను శుభ్రంగా కడిగి వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు టమోటాలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను తీసుకొని వేడెక్కనివ్వాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత అందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ధనియాలు యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకునేటువంటి పండు మిరపకాయలను ఇందులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పండు మిరపకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే పాన్లోకి మరికొద్దిగా నూనెను తీసుకొని అందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు కొంచెం చింతపండును యాడ్ చేసుకోవాలి. ఇవి రెండింటినీ బాగా ఫ్రై చేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర వల్ల ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ కొత్తిమీరను వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడి మీదనే కొత్తిమీరను మనము వేయించుకోవాలి. తర్వాత దీనిని చల్లార్చుకొని దీనిని అలాగే ముందుగానే మనం చల్లార్చి పెట్టుకున్నటువంటి పండుమిరపకాయల మిక్చర్ను మిక్సీలో వేసుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసి మెత్తని పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మన టేస్టీ అండ్ ఎమ్మీ పండుమిరపకాయల కారం రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. దీనిని మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thanks for watching.